నమస్తే దోస్తులు, సౌదీ దమ్మాంలో పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు మనము పోవాలనుకుంటే ఇట్లాంటిది ఒక చిట్టి తీసుకోవాలి. మనము మన బండి కారు పోవాలంటే చాలా మందికి తెలీదు. ఇది కొత్తగా అయింది. ఇది ఎక్కడ అనుకుంటుండా, ఇది నఖీల్ మాల్. చూడండి, ఇది నఖీల్ మాలు. దీంట్లోకి మనము కారు మనము ఎంటర్ కావాలనుకుంటే ఫస్ట్ ఇట్లాంటిది ఒక చెక్ పోస్ట్ వస్తుంది. దాంట్లో ఇగో కానొస్తుందా, దాంట్లో మనం ఆడికి పోయినాకలా ఆ బటన్ ఒత్తితే నేను చూపెట్టిన షిట్ వస్తుంది అన్నట్ల. ఒత్తంగానే వస్తుందా, వస్తుంది ఆగుండ్లి. వచ్చిందా, ఆడ గేట్ లేస్తుంది. లేకపోతే మీ కారు లోపలకి ఎంటర్ కాదన్నట్ల. ఇదే నఖీల్ మాలు. దీనికి 7 గేట్లు ఉంటాయి. మంచిగా పెద్దగా ఉంటుంది. ఇది చాలా ఫేమస్. అంటే దీనికంటే పెద్ద పెద్ద మాల్లు ఉంటాయి, కానీ ఇది చాలా ఫేమస్. పార్కింగ్ చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. పొద్దు పోతే పార్కింగే దొరకది. గంట 2 గంటలు తిరిగినా కానీ దొరకదు. వాళ్ళని తీస్తే తిరుక్కుంటా తిరుక్కుంటా పార్కింగ్ పెట్టాలా, అంత అవస్థ ఉంటుంది సాయంత్రం అయితే. ఇప్పుడు 11 అవుతుంది, కానీ పొద్దున పబ్లిక్ లేదు కాబట్టి ఇప్పుడు పార్కింగ్ ఫ్రీ ఉన్నది. ఇగో ఇట్లా ఉన్నది. ఈడ సౌదీలో ఇట్లా ఉంటాయి సూపర్ మార్కెట్లల్లో. ఇప్పుడు నేను బయటకు పోతున్నా. ఆ చిట్టి తీసింది అందులో లోపల ఎవరో కొట్టేసిన, మళ్ళీ అది గేట్ వెళ్తుంది అన్నట్ల. చూడుండ్లి, మస్తున్నది.